నమస్తే, welcome to Popcorn Media Entertainment. Harihara Veeramallu మూవీతో పాటు రిలీజ్ అయిన మూవీ ఇంకొకటి ఏదైనా ఉంది అంటే అది వచ్చేసి మహావతార నరసింహ. కలెక్షన్లో ముందుండి ఇప్పటికీ థియేటర్ నుంచి వెళ్ళట్లేదు. అలాగే సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది ఈ మూవీ. మరి ఈ మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్ని అడిగి ఈ మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, హరిహర వీరమల్లు మూవీ అనేది మనకి జూలై ట్వంటీ ఫోర్త్న రిలీజ్ అయింది. బట్ ఈ మూవీతో పాటు రిలీజ్ అయిన మూవీ ఇంకొకటి ఏదైనా ఉంది అంటే అది మహావతార నరసింహ. మరి ఈ సినిమా ఇప్పటికీ Trending లో ఉంది సార్. మా సోషల్ మీడియాలో మనం ఎక్కడ చూసినా కానీ ఆ మూవీకి సంబంధించిన కొన్ని కొన్ని క్లిప్స్ అనేవి తెగ వైరల్గా మారాయి సార్. బట్ కలెక్షన్లో కూడా అలానే ముందుంది సార్. అసలు ఏంటి సార్ ఈ మూవీలో స్టోరీ ఏంటి?
అంటే హరిహర వీరమల్లుతో పాటు ఏ సినిమా వచ్చినా మర్రి చెట్టు కింద చిన్న చెట్లు లాంటివి కాబట్టి ఎవరు గుర్తించలే.
ఓకే, అవును,
కానీ విషయం ఉంది, సినిమాలో కంటెంట్ ఉండేసరికి మౌత్ టాక్ వచ్చింది.
చాలా
అది నిన్న ఆదివారం నాడే పది కోట్లు కలెక్ట్ చేసిందంట ఒక్క రోజులో ఒక్క రోజులో మరి అంటే ఆ మౌత్ టాక్ స్ప్రెడ్ అయింది, సినిమాలో ఏదో ఉంది అనేది అర్థమైపోయింది, బయటికి వచ్చింది.
ఒక్కరోజు. ఓకే, అవును. బట్ ఏంటంటే సార్, ఈ మూవీలో నుంచి కొన్ని కొన్ని క్లిప్స్ అనేవి బయటకు వస్తాయి కదా సార్, అవి సోషల్ మీడియాలో మనం చూస్తుంటే ఆ విజువల్స్ అనేవి చాలా గ్రాండియర్గా ఉన్నాయి.
అదే ఇప్పుడు చాలా సినిమాలకు విఎఫ్ఎక్స్ మనం పూరు పూరు అంటూ ఉంటాం కదా, సీజీ వర్క్ నాసిరకంగా ఉందని విమర్శలు వస్తున్నాయి.
అవునవును.
అలాంటిది ఈ సినిమా చూసిన తర్వాత ఇది యానిమేషన్ మూవీ జనరల్గా, అంటే టూ డీ త్రీ డీలో రిలీజ్ చేశారు, తెలుగులోను హిందీలోను రెండు వెర్షన్లు ఉన్నాయి. చూసిన ప్రతి ఒక్కరు కూడా అద్భుతంగా ఉందంటున్నారు, ఆ విఎఫ్ఎక్స్ అద్భుతంగా ఉందంటున్నారు.
చాలా అద్భుతంగా
ఇక స్టోరీ విషయానికి వచ్చేసరికి మనకి భక్త ప్రహ్లాద సినిమా తెలిసిందే.
తెలిసింది.
ఎందుకంటే మనకి తెలుగు సినిమా దాని నైన్టీన్ థర్టీ వన్లో ఆ భక్త ప్రహ్లాద తొలి టాకీగా చెప్తూ ఉంటాం. ఆ భక్త ప్రహ్లాద అదే కథని మళ్ళీ తర్వాత చేసినప్పుడు రోజారమణి గారు ప్రహ్లాదుడిగా చేశారు, ఆ సినిమా పెద్ద హిట్ అయింది. అదే కథను తీసుకుని ఇప్పుడు వీళ్ళు మహావతార్ నరసింహ అని పెట్టి సినిమా చేశారు.
ఓకే.
ఎందుకంటే హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు ఇద్దరు అన్నదమ్ములు, వాళ్ళలో మరి హిరణ్యకశిపుడి కొడుకు ప్రహ్లాదుడు పుట్టినప్పటి నుంచి కూడా మన విష్ణు భక్తుడు. మరి వీళ్ళు రాక్షసులుగా ఉండి వీళ్ళు వరాలు పొందుతారు, నన్ను మనుషుల రూపంలో వాళ్ళు నన్ను ఎవరు చంపడానికి వీల్లేదని.
ఓకే.
మరి దానికి నరసింహ అవతారంలో మనిషికి రూపంలో లేని నరసింహుడిగా నరసింహుడిగా మనిషి సగం మనిషి సగం సింహంలాగా వచ్చి చంపే వ్యక్తి చివరికి నరసింహుడు. అదే మహావతార్ నరసింహ ఆ పుట్టుకకు సంబంధించిన మన పురాణ కథలు బేస్ చేసుకుని చేసిన సినిమానే అది.
సినిమా. ఓకే.
ప్రహ్లాదుడు భక్త ప్రహ్లాద కథ. ఆ కథాపరంగా హిరణ్యకశిపుడు అంటే హిరణ్యకశిపుడు పుట్టడం, హిరణ్యాక్షుడు పుట్టడం అన్నదమ్ములు ఇద్దరు. అక్కడి నుంచి మళ్ళీ ప్రహ్లాదుడి దగ్గరికి రావడం, ఆ ఎమోషన్స్ అనేవి బాగా క్యారీ చేశారు సినిమాలో అని చెప్తున్నారు. అందువల్ల ఈ సినిమాకి ఇంత మౌత్ టాక్ స్ప్రెడ్ అయ్యింది.
ఓకే సార్, ఆల్రెడీ భక్త ప్రహ్లాదుడు సినిమా మనకి ఇంతకు ముందు రోజారమణి గారు చేశారు అనేసి అని చెప్పారు కాబట్టి మరి అప్పటికి ఇప్పటికీ ఏమైనా మూవీలో తేడా కనిపిస్తుందా?
అది కేవలం మనుషులతో మనం చేసిన సినిమా, పైగా అప్పుడు కూడా అది కూడా పెద్ద పెద్ద హిట్ సినిమాలు అవి కూడా.
ఓకే.
అవి చాలా న్యాచురల్గా చేశారు, అవి హిట్. అప్పట్లో టెక్నాలజీ లేదు కదా.
అవును.
ఈ టెక్నాలజీ వచ్చిన తర్వాత దీన్ని ఎలా చేద్దామనే ఆలోచన వచ్చి హోంబలే వాళ్ళు, ఇంతకుముందు కేజీఎఫ్ సిరీస్, కాంతారా ఇవి చేశారు కదా వాళ్ళు, సలారు ఇవన్నీ.
ఓకే.
అక్కడ వాళ్ళు పెద్ద సంస్థది, వాళ్ళు ఈ సినిమాని కామ్గా వచ్చింది థియేటర్లోకి వచ్చినప్పుడు కూడా ఎవరు పట్టించుకోవాలి,
అసలు ఈ మూవీ తెలియదు సార్ ఎవరికి థియేటర్లో వచ్చిన తర్వాత కూడా ఇప్పుడిప్పుడు మౌత్ టాక్తో మీరు చెప్పినట్లుగానే చాలా బాగా స్ప్రెడ్ అయింది.
స్ప్రెడ్ అయింది. అక్కడి నుంచి ఆదివారమే పది కోట్లు వసూలు చేసిందంటే సోమవారం కానీ ఇప్పుడు ఇక్కడ నుంచి మౌత్ టాక్ స్ప్రెడ్ అయ్యి చాలామంది చూస్తున్నారు, ఈ సినిమాలో ఏదో ఉంది చూద్దాం అనేది ఆ ఒపీనియన్ క్రియేట్ చేసింది.
అవును. అవును.
అక్కడ సక్సెస్ అయ్యారు వాళ్ళు. ఎవరో తెలిసిన ఆర్టిస్టులు లేరు, అశ్విని కుమార్ డైరెక్టరు, మ్యూజిక్ పరంగా కూడా తెలిసిన వాళ్ళే లేరు, అంతా కొత్త, మనకు తెలియని ఫేస్లే, తెలియని టెక్నీషియన్సే.
మొత్తం కొత్త వాళ్ళే. ఓకే.
ఒక బ్యానర్ మాత్రం హోమ్ హోంబలే వాళ్ళు చేశారనేది తప్పితే మిగతా అంతా కొత్త వాళ్ళే. అలాంటిది ఒక కేవలం మౌత్ టాక్తో సినిమా దూసుకుపోతుందంటే మరి ఆ సినిమా నేనైతే చూడలేదు, కానీ చూసిన వాళ్ళైతే బాగుంది, యానిమేషన్ మూవీ లాగా లేదు అని చెప్పి అంటున్నారు.
అంటే మొత్తం పురాణాలకు సంబంధించి ఉంటుంది.
అదే ప్రహ్లాదుడి కథే, నరసింహస్వామి అవతారం, నరసింహ అవతారం ఎలా వచ్చింది, ఎలా హిరణ్యకశిపుడిని చంపారు అనేది స్టోరీ.
మొత్తం నరసింహస్వామికి సంబంధించి. ఓకే. ఓకే.
కేవలం భక్త ప్రహ్లాద కథే, దాన్నే కొత్తగా చూపించారు యానిమేషన్స్లో, విజువల్ ఎఫెక్ట్స్ పరంగా హత్తుకునేలాగా చేయగలిగారు,
సో అప్పట్లో అంటే టెక్ ఎటువంటి టెక్నాలజీ లేకుండా అప్పుడు ఎలా తీశారు, బట్ ఇప్పుడు టెక్నాలజీ యూజ్ చేసి ఇంకొంచెం కొత్తగా.
ఇచ్చేసి అద్భుతంగా చేశారు.
ఓకే.
నాసిరకం టెక్ గ్రాఫిక్స్ కాకుండా అద్భుతమైన గ్రాఫిక్స్ వాడారు.
ఓకే. బ్యాక్గ్రౌండ్ వీటన్నిటి పరంగా, కథాపరంగా.
అదే అన్నిటికి పరంగా ఇక
ఓకే. అంటే చిన్నపిల్లలు, పెద్దలు అంది కుటుంబ పరంగా చూసేరే.
అందరు కుటుంబ కుటుంబ సమేతంగా చూసే సినిమానే, కుటుంబ సమేతంగా చూడాల్సిన సినిమాగా ఇది మౌత్ టాక్ అయితే స్ప్రెడ్ అయింది.
ఓకే.
ఈ మధ్యకాలంలో కొన్ని సినిమాలో సయారా సినిమా ఇరవై కోట్లు పెట్టి తీశారన్నారు, రెండు వందల యాభై కోట్లు దాటిపోయింది, అంత పెద్ద హిట్ అయింది.
ఓకే.
బ్యానర్ వాల్యూ యశ్రాజ్ ఫిలిమ్స్ ఒక కొత్త జంటని, యువ జంటని చూపించి ఆ సినిమాని హిట్ చేశారు జనం.
ఓకే.
అలాగే ఇప్పుడు మహావతార్ నరసింహ యానిమేషన్, ఒకదానికి ఒక సంబంధం లేదు, మరి దాన్ని హత్తుకునేలాగా చేశారంటున్నారు, ఎమోషన్స్ బాగా పండినాయి అంటున్నారు.
ఓకే.
కాబట్టి ఆ సయారా కానీ ఈ సినిమా కానీ కలెక్షన్స్ కొల్లగొడుతున్నాయి ఇప్పుడు.
ఓకే. కలెక్షన్స్లో ముందున్నాయి అన్నమాట ఈ టూ మూవీస్. ఎవరికి తెలియదు, బట్ కలెక్షన్స్ మౌత్ టాక్ వల్ల పబ్లిక్లోకి ఎక్కువగా రీచ్ అయిందంటారు. Okay. Okay sir, Mahavatar Narasimha మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.